నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. అయోధ్య రామ మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సోమవారం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా గ్రామంలో అయోధ్య బాలరాముని శోభయాత్ర నిర్వహించి ఇంటింటికి శ్రీరాముని జెండా పంపిణీ చేశారు. అనంతరం హనుమాన్ దేవాలయంలో పంచామృతాభిషేకం, చందన సమర్పణ కార్యక్రమం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు అప్పల రాధాపతి శర్మ మాట్లాడుతూ అందరికీ శ్రీరాముల వారి ఆశీర్వాదం ఉండాలని అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా చేబర్తి గ్రామంలో హనుమాన్ దేవాలయంలో శ్రీరాముని జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు సభ్యుల మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు సభ్యులు, యువకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భావానంద గురుం భజే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ రాముల వారి యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం దాదాపు 500 సంవత్సరాల నుండి పోరాడుతున్నటువంటి మన కల ఈరోజు నెరవేరబోతుంది. ఈరోజు దాదాపు 12 గంటల 12 నిమిషాలకు అనుకుంటాను రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ట ఆ బాలరాముని యొక్క అయోధ్య క్షేత్రంలో బాలరాముని యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని ముగించుకొని దేశవ్యాప్తంగా ప్రతి హిందూ బంధువులందరూ కూడా, హిందువులందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంటిలో కూడా ఆ రాముల వారి యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మన రాముల వారి యొక్క ఆయన యొక్క ఆశయాలను పాటిస్తూ హిందూ ధర్మాన్ని కాపాడాలని ఆ హిందువులందరూ కూడా మేల్కొని జాగృతి కావాలని ఆ రాముల వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వర్షించాలని ఈ రోజున ఈ చేబర్తి గ్రామంలో నెలకొన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో చందన విలేపనాది పూజా కార్యక్రమాలు గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ పూజా కార్యక్రమాలు జరిపించారు. అదేవిధంగా ప్రతి ఇంటిపైన కూడా ఆంజనేయ స్వామి ధ్వజము లేక శ్రీ రాముల వారి యొక్క ధ్వజాన్ని ఆవిష్కరించడం జరిగింది. హిందువులకు ఇది ఒక మేల్కొల్పు. మనము అన్యమతాలను గౌరవించాలి కానీ వారి యొక్క మతాలను గౌరవించాలి కానీ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. హిందూ ధర్మాన్ని కాపాడుకొని ఆ రాముల వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుచున్నాం. ఈ విధంగా మన గ్రామంలో అనగా చేబర్తి గ్రామంలో ఇట్టి పూజా కార్యక్రమాలు, ఆంజనేయ స్వామి యొక్క చందన విలేపనోత్సవం, అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా జెండా పంపిణీ కార్యక్రమం, రాముల వారి యొక్క అక్షింతలు కూడా భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ అని భజన కార్యక్రమం నిర్వహించుకుంటూ గ్రామంలో అందరికీ కూడా జెండాలు పంపిణీ చేయడం జరిగింది. ఆ రాముల వారి యొక్క అనుగ్రహం ఈ చేబర్తి గ్రామ ప్రజలపై, అదేవిధంగా హిందూ బంధువులందరిపై కూడా వర్షించాలని ఆ పరమాత్మని వేడుకొంచున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. చేబర్తి గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అందరము యూత్ అంతా ఇక్కడ వచ్చి దేవునికి పూజలు చేయించి ఊరు ఇంటింటికి జెండాలు పంచి కార్యక్రమము పాల్గొని అందరము దేవుని కృతజ్ఞతలో ఉన్నాము.
జై శ్రీ.